తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa పథకానికి సంబంధించి వానాకాలం డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. 4 నుండి 5 ఎకరాల వరకు ఈ రోజే ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయి. ప్రతి ఒక్కరికి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎలాగో యాసంగి సీజన్కి సంబంధించి కేవలం 4 ఎకరాల వరకే జమ చేసినట్లయితే తెలుస్తుంది. కానీ వానాకాలం సీజన్కి సంబంధించి మనకి ఈ రోజే ఈ యొక్క అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇవాళ 4 ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాలకే చూసుకున్నట్టయితే తొలి విడత ఏవైతే డబ్బులు ఉన్నాయో ఈ యొక్క రైతు భరోసా నిధులకు సంబంధించి కూడా మొన్ననైతే రేవంత్ రెడ్డి గారు అయితే వానాకాల సీజన్కి సంబంధించి మొదటవ రోజు వచ్చేసి 1-2 ఎకరాల వరకు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. రెండవ రోజు వచ్చేసి 3 ఎకరాల వరకు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మూడవ రోజు వచ్చేసి 4 ఎకరాల వరకు విడుదల చేయడం అయితే జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకు 4 నుండి ఆ పై ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం నుండి వెళ్ళి రోజుకు ఒక రోజుకు వచ్చేసి చూసుకున్న 2 ఎకరాల వరకు అయితే నిధులు విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మనకు రైతు భరోసాకు సంబంధించి రాష్ట్రంలో 51 లక్షల మందికి పైగా రైతుల అకౌంట్లో అయితే జమ చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. 4 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులందరూ కూడా ప్రతి ఒక్కరైతే మీకు డబ్బులు అనేవి అందాయా లేదా తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్ రూపంలో వచ్చేసి తెలియజేయగలరు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఇవాళ 4 నుండి ఆ పై ఉన్న రైతులందరికీ కూడా ఖాతాలో అనేవి అయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం అనేది వానాకాలం సీజన్కి సంబంధించి ఇప్పటికే మనకి యొక్క డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మరో పక్క చూసుకున్నట్టయితే యాసంగి సీజన్కి సంబంధించి కేవలం 4 ఎకరాల వరకు అయితే డబ్బులు విడుదల చేసి ఆ తర్వాత నిలిపినట్లయితే తెలుస్తుంది అనమాట. వారికి సంబంధించి కూడా మనకు అతి త్వరలో ఖాతాలో జమ అవుతాయి అని అయితే 10 ఎకరాల వరకు అంటే 4 నుండి 10 ఎకరాల వరకు అప్పుడు ఆగిన విషయం అందరికీ తెలుసు. అయితే ఆ డబ్బులకు సంబంధించి కూడా మనకు అతి త్వరలో డబ్బులు అనేవి అయితే ఖాతాలో జమ చేస్తున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో రైతు భరోసా పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే వానాకాలం సీజన్కి సంబంధించి ఈ యొక్క విడుదల నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇదే విషయంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి గారు కూడా మనకి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా వానాకాలం 2025 రైతు భరోసా నిధులను విడుదల ఖాతాలోకి అయితే రైతుల ఖాతాలోకి అయితే జమ చేయడం ఆరంభించడం జరిగిందని అయితే తెలిపారు. రైతు భరోసాలో భాగంగా మనకు రెండవ రోజు చూసుకున్నట్టయితే 2 ఎకరాల వరకు ఉన్న రైతులందరికీ కూడా ఖాతాలోకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున నిధులు జమ చేయడం జరిగిందని 41 లక్షల మంది రైతులకు సంబంధించిన 39 లక్షల ఎకరాలకు గాను 2,349,000 రూపాయల కోట్లు అయితే రైతు భరోసా నిధులు జమ చేశామని, అయితే ఎకరాలతో సంబంధం లేకుండా మిగిలిన వారికి వచ్చే 9 రోజులలో వచ్చేసి రోజుకు 2 ఎకరాల వరకు ఆ పై ఉన్న రైతులందరికీ కూడా అంటే ఇప్పుడు మొదటవ రోజు వచ్చేసి ఎకరం, రెండవ రోజు వచ్చేసి 2 ఎకరాలు, 3 ఎకరాలు, మూడవ రోజు వచ్చేసి 4 ఎకరాలు ఆ పై ఉన్న రైతుల ఖాతాలోకి అయితే జమ చేయనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఇది ఒక పెద్ద శుభవార్త.